మనం మనసును బుద్ధితే నియంత్రింపజేయాలన్నమాట. ఆ హృషికేశుడు అని మనం భగవద్గీతలో ఒక పదం చూస్తాం. హృషికేశుడు అంటే భగవంతుని నామము, ఇంద్రియాలకు అధిపతి అని అర్థం. మన మన మనసు ప్రేరేపించడం వల్లే మనం చూడడము, మాట్లాడడము, వినడము, ఆ ఇవన్నీ చేస్తాం. మన ఇంద్రియాలతో కార్యాలను చేస్తాం. ఈ ఇంద్రియాలన్నిటికీ అధిపతి భగవాన్ కృష్ణుడు, ఇంద్రియాలకు అధిపతి అనమాట. కాబట్టి మనం హృషికేశుని సేవలో మన ఇంద్రియాలన్నింటినీ నిలపడం ద్వారా మన మనస్సు మనకు ఉత్తమ మిత్రునిగా అవుతుంది. మనకు మనం పరమశాంతిని పొందుతాం అన్నమాట. ఇప్పుడు ఆ మనం చిన్న చెప్పుకున్నాం కదా అంబరీష్ మహారాజు గురించి. అట్లా వాళ్ళ యొక్క మనస్సును భగవంతుని పాద పద్మాలపై నిలవ నిలిపి వాళ్ళు ధ్యానం చేయడం ద్వారా భగవంతుని గురించి కీర్తించడము, వినడము, వీటి ద్వారా మనస్సు నియంత్రించారు. వారి యొక్క ఇంద్రియాలన్నింటినీ భగవత్ సేవలో వాళ్ళ కళ్ళతో భగవంతుని చూడడం ద్వారా, వాళ్ళ చెవులతో భగవంతుని కథలు వినడము, వాళ్ళ ముక్కుతో భగవంతుని సమర్పించిన పువ్వులు వాసన చూడడము, వాళ్ళ నోటితో భగవంతునికి సమర్పించిన తులసిని ప్రసాదాన్ని ఆ స్వీకరించడం ద్వారా, ఇంకా భగవంతుని యొక్క లీలలు కీర్తించడం ద్వారా, హరే కృష్ణ మహామంత్రాన్ని జపించడం ద్వారా, చేతులతో భగవంతుని మందిరం మార్జనం చేయడం, శుభ్రం చేయడం, భగవంతుని అలంకరించడం, భగవంతుని కోసం నైవేద్యం ప్రిపేర్ చేయడము, కాళ్ళు భగవంతుని మందిరానికి వెళ్ళడానికి, ఇలా ఆయన ప్రతి ఒక్క ఇంద్రియాన్ని భగవత్ సేవలో నియుక్తం చేశారనమాట. ఆ విధంగా అతని మనస్సు జయింపబడింది. అతని మనస్సు అతనికి ఉత్తమ మిత్రునిగా మారి అతని మనస్సు ఎప్పుడు భగవంతుని గురించే చింతిస్తూ ఉందన్నమాట. అంటే ఆలోచిస్తూ ఉంది, భగవంతునికి ఏం చేయాలి, ఎలాంటి డ్రెస్ కుట్టాలి, ఎలాంటి నగలు అలంకరించాలి, ఎలాంటి పువ్వులు తెచ్చి భగవంతునికి మాల కుట్టాలి, ఈరోజు ఏమేం భగవంతునికి ప్రిపరేషన్ చేసి నైవేద్యం అర్పించాలి, ఇలా భగవంతుని సేవ కోసము మనసు సదా ఉవ్విళ్ళూరుతుంటుంది అనమాట. అలా దానికి శిక్షణ ఇవ్వాలి. ఇక్కడ ఈ జీనికి ఇంకా ఆ యజమానికి విసుగు వచ్చేసి ఆ వెదురు వెదురు బొంగులు ఉన్నాయి కదా పక్కన, దాన్ని ఎక్కి దిగు అని సేవ ఇస్తారనమాట. ఇంకా అది అనంతం అనమాట. ఎక్కడం దిగడం, ఎక్కడం దిగడం, ఎక్కడం దిగడం, దానికి పని ఏర్పడుతుంది అనమాట. ఖాళీ మనసు దయ్యాల నిలయం. ఖాళీగా ఉంటే ఈ చెడు వ్యసనాలకు, చెడు అలవాట్లకు ఆకర్షింపబడతారు. కాబట్టి మనసును ఖాళీగా ఉంచకూడదు అనమాట. ఎప్పుడు దానికి సేవ ఇస్తుండాలి. ఎలాగైతే ఈ జీనికి ఆ యజమాని సేవ ఇచ్చారో ఏదో ఒకటి చేయని, అలా కాకుండా మనం దాన్ని ఉత్తమమైన ప్రయోజనానికి ఉపయోగించాలన్నమాట. ఆ ఇది భగవద్గీత. మనం భగవద్గీత అమృతాన్ని, క్షీరాన్ని పానం చేయడం, దానివల్ల శక్తిని పొందుతాం. ఏ విధంగా మన ఇంద్రియాలను, మనస్సును భగవత్ సేవలో నియోగించడం ద్వారా మనము అద్భుతమైన లాభాన్ని పొందుతాం అన్నమాట. హరే కృష్ణ.